Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఏడు వందల పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయినట్టయితే అభ్యర్థులకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు మినిమం ఇరవై సంవత్సరాలు ఉండాలి. మ్యాక్సిమం ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా టోటల్గా ఏడు వందల యాభై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎనభై వేకెన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేకెన్సీస్ కేటగిరీ వైజ్గా ఎస్సీ వాళ్ళకు పన్నెండు, ఎస్టీ వాళ్ళకు ఆరు, ఓబీసీ వాళ్ళకి ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది, అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. టోటల్ ఎనభై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. అదేవిధంగా తెలంగాణలో యాభై పోస్టులు ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకి ఏడు, ఎస్టీ వాళ్ళకి మూడు, ఓబీసీ వాళ్ళకి పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై రెండు, టోటల్ యాభై వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. టోటల్గా దేశవ్యాప్తంగా పదమూడు రాష్ట్రాల ఉన్నటువంటి ఏడు వందల యాభై ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎస్సీ వాళ్లకు నూట ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు యాభై ఒకటి ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు నూట తొంభై ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు డెబ్బై రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో మూడు వందల ఇరవై రెండు. దేశవ్యాప్తంగా టోటల్గా ఏడు వందల యాభై పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా ఈ నెల ఇరవైవ తేదీ నుండి వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు అక్టోబర్లో ఎగ్జామినేషన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ పంజాబ్ సింధ్ బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Recruitment of local bank officer J M G S one పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్థులు వచ్చేసి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ సంబంధించిన వివరాలు ఒకసారి మనం తెలుసుకుందాం. టోటల్గా ఈ నోటిఫికేషన్ ద్వారా J M G one scale one పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు, స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, personal interview, final merit list, proficiency in local లాంగ్వేజ్లో ప్రొఫిషియన్సీ కండక్ట్ చేస్తారు. ఫైనల్ సెలక్షన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. One twenty marks, one twenty questions ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ముప్పై క్వశ్చన్స్, ముప్పై మార్క్స్, థర్టీ మినిట్స్ టైం ఇచ్చారు. బ్యాంకింగ్ నాలెడ్జ్ సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ఫార్టీ మినిట్స్ టైం ఇచ్చారు. జనరల్ అవేర్నెస్ ఎకానమీకి సంబంధించి ముప్పై క్వశ్చన్, ముప్పై మార్క్స్, ముప్పై నిమిషాలు టైం ఇచ్చారు. కంప్యూటర్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్, ఇరవై మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. టోటల్గా one twenty question, one twenty marks, one twenty minutes time అయితే ఇవ్వడం జరిగింది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. తర్వాత proficiency in local language test కూడా కండక్ట్ చేస్తారు. రిటన్ టెస్ట్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు ఈ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరులో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు హైదరాబాద్, వరంగల్ అండ్ కరీంనగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.